Friends, welcome to Rishi Creations. Friends, మనం పెబ్బేరు మార్కెట్కు మరి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడె దూడను తెచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి ఇది వచ్చేసి నాలుగు వచ్చి ఎన్ని రోజులు అవుతుందన్న?
15 రోజులు.
నాలుగు వచ్చి 15 రోజులు అవుతుంది. ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి 59 సైజులో ఉంది. మరి నాలుగు వచ్చి 15 రోజులు అవుతుందంట. రేట్ ఏం చెప్తున్నావు?
85.
85. ఎట్లా, ఏమైనా టైర్ బేటాలు ఏమైనా వేసారా? పని చేస్తుందా వ్యవసాయం? పోతుందా? రేట్ ఏం చెప్తున్నావు మరి?
85.
85. ఫ్రెండ్స్, మరి 85,000 అయితే చెప్తున్నారు. నాలుగు పళ్ళకు వచ్చి మామూలుగా 15 రోజులు అవుతుందంట. మరి అడ్రస్ చెప్పాను అట్లే అన్న, అడ్రస్ చెప్పు.
గూడూరు మండలం.
గూడూరు మండలం.
కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
మునగాల గ్రామం.
మునగాల గ్రామం. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వీరిని అయితే కాంటాక్ట్ కావచ్చు. నెంబర్ చెప్పన్న, ఫోన్ నెంబర్ చెప్పు.
99.
99.
66.
66.
83.
83.
52.
52.
57.
57. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీ పేరు చెప్పండి అట్లే.
చిన్న గోపాల్.
చిన్న గోపాల్. ఓకే.